న్యూబార్న్స్‌లో వాళ్ళకి బాడీ నుంచి హీట్ అన్నది ఈజీగా బయటికెళ్ళిపోతుందనమాట. Because of immature skin కానీ, వాళ్ళకున్న బాడీ సర్ఫేస్ ఏరియా కానీ, సో వాళ్ళ దగ్గర హీట్ రిటైనింగ్ మెకానిజమ్స్ తక్కువ ఉంటాయన్నమాట. బేబీ పుట్టినప్పుడు వెంటనే డ్రై చేయాలి. బేబీ డ్రైగా ఉందా లేదా అన్నది మనం చూసుకోవాలి. Then మెడికల్‌గా ఫిట్‌గా అంటే బేబీ బ్రీతింగ్ ఇష్యూస్ కానీ, బేబీకి నియోనటల్ ఐసీయూకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటివి ఏమీ లేవు. అట్లా ఉన్న దాంట్లో ఖచ్చితంగా బేబీని ర్యాప్ చేసుకోవడము, డ్రైగా ఉందా లేదా అని చూసుకోవడము, టెంపరేచర్ మెయింటైన్ చేయడము. ఎక్కువ లాస్ కాకుండా బేబీ చల్లగా అయిపోకుండా తీసుకునే మెజర్స్ ఏంటంటే ఒకటి ర్యాపింగ్, మేకింగ్ షూర్ తనకి హెడ్ క్యాప్ ఉందా లేదా, మిటెన్స్ ఉన్నాయా లేదా, సాక్స్ ఉన్నాయా లేదా. సో ఈ కేర్ అనేది compulsory. Making sure the breathing is fine, అవి బాగుంది అంటే ఫీడింగ్ ఇనీషియల్ గా మనం చేసేటప్పుడు at least first half an hour లో we can mother feed తనకు వచ్చేలాగా the guidelines are there. First 2 hours in case of caesarean section. Caesarean section ఉన్నప్పుడు ఫస్ట్ 2 అవర్స్ లో ఫీడింగ్, సిజేరియన్ సెక్షన్ లేకపోతే హాఫ్ అన్ అవర్ ఆ టైంలో అట్లీస్ట్ లాచింగ్ అది స్టార్ట్ చేయాలి. Then every second hourly మనం బేబీకి ఫీడ్ ఇస్తున్నామా లేదా ఇనీషియల్గా, దాని తర్వాత స్లోగా డిమాండ్ బేస్డ్ ఫీడ్స్కి మారతాం. సో ఇవి ఇనీషియల్ కేర్ స్టెప్స్ అన్నమాట. Temperature, breathing and feeding establishment. Old thoughts ఏంటంటే ఎవ్రీ సెకండ్ అవర్లీ లేపి ఫీడ్ అట్లా ఇవ్వాలి అన్నట్టు. But what it is thought is demand based feeds. Demand based feeds అంటే బేబీ is otherwise active అలా ఉంది, వెయిట్ గెయిన్ అది స్టార్ట్ అవుతుంది. సో డిమాండ్ బేస్డ్ ఫీడింగ్ లో ఏంటి అంటే every baby will have some rest time. So rest time అంటే తను పడుకున్న టైంలో యూజువల్లీ మనం యూజువల్గా తన్ని లేపి ఫీడ్ చేయాలి అన్నట్టుగా ఏం లేదు. But make sure that at least once in 3 hours the child is offered some feed and rather than strict గా ఒక టైం టేబుల్ పెట్టుకుని ఆ టైంకి లేపి ఫీడ్ ఇవ్వడం కంటే demand based feeding is most appropriate. One is cry, second is latching చేయడం కానీ, లేదు they are keeping their fingers in the mouth, ఏది కనిపిస్తుంది they are mouthing to it, being irritable అంటే ఫస్సీగా ఉండడము. సో ఇవి ఇనీషియల్ సైన్స్ అన్నమాట. మెయిన్ గా ఫస్సీగా ఉండడం, ఇరిటబుల్ గా ఉండడం, బేబీ ఎక్కడైనా వెట్గా ఉందా, బేబీ is అంటే ఇప్పుడే యూరిన్ కానీ మోషన్ కానీ ఏదైనా పాస్ చేసిందా, సో అవి రూల్ అవుట్ చేసుకుని offering a feed is most needed.
6 మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రం ఇవ్వాలి. That is what అంటే అన్ని రికమెండేషన్స్ చెప్పేది. అంటే first 6 months exclusive breast feeds తీసుకున్న వాళ్ళలో ఐక్యూ అది చాలా బాగుంటుంది. 6 మంత్స్ తర్వాత మెయిన్గా ఓన్లీ మదర్ మిల్క్ కాకుండా what we start is called complementary feeding అంటాం. కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే సాఫ్ట్గా ఉండే ఫీడింగ్ అండ్ మెల్లిగా లిక్విడ్స్ నుంచి బేబీని మనం ట్రాన్సిషన్ చేస్తున్నాం టువర్డ్స్ the solid feeding అన్నది. సో ఈ కాంప్లిమెంటరీ ఫీడింగ్లో కన్సిస్టెన్సీ ఎట్లా ఉండాలి అని అంటే జారుడు ఉప్మా లాగా ఉండాలి. అంటే మనం స్పూన్ నుంచి తీసుకుని స్పూన్ని బెండ్ చేస్తే కంప్లీట్గా ఉన్న కంటెంట్ పడిపోకూడదు, but it is slowly floating down అన్నట్టుగా ఉండాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీలో ఇవ్వాలి. ఆ కన్సిస్టెన్సీలో ఏజ్ ఓల్డ్ ఉగ్గు కానీ, మన ఇంట్లో చేసుకున్న multigrain sort of powder కానీ, రాగి కానీ, ఇట్లాంటివన్నీ మనం స్టార్ట్ చేయొచ్చు. చాలా చాలా commercial products are also available. Okay, commercial ప్రొడక్ట్స్లో కూడా we need to see మెయిన్గా దాంట్లో రిఫైన్డ్ షుగర్స్ ఉన్నాయా లేదా, how much are the additives that are there, వీటిని చూస్ చేసుకొని మనం కొనుక్కోవడం అన్నది బెటర్. ఎందుకు అంటే refined sugars up to 2 years వరకు మనం యాక్చువల్గా అలౌ చేయకూడదు. ఎంత అర్లీగా షుగర్స్ కనుక బేబీ స్టార్ట్ అయిందో దానివల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట. అర్లీగా షుగర్ స్టార్ట్ అయిన పిల్లల్లో చాలా అర్లీగా డయాబెటిక్ సార్ట్ ఆఫ్ బిహేవియర్ వస్తుంది బాడీకి. సెకండ్, అర్లీగా షుగర్ స్టార్ట్ అయిన వాళ్ళలో కొంచెం అటెన్షన్ డెఫిసిట్ అది ఉంటుంది. అర్లీగా షుగర్స్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఇంకా అప్పుడప్పుడే ఎదిగే పళ్ళల్లో మన డెంటల్ కేరీస్ ఇలాంటివన్నీ వస్తాయి. సో గైడ్ లైన్స్ ప్రకారము till 2 years of age there is no need for adding any sugar. Exclusive breast feeding చేసేటప్పుడు మెయిన్గా డైరెక్ట్ ఫీడింగ్ ఉన్న పిల్లల్లో ఫీడ్తో పాటు కొంచెం ఎయిర్ కూడా తీసుకుంటారు. ఓకే, సో దీన్ని ఏరోఫేజియా అంటారు. సో ఎయిర్ ఫీడ్ రెండు ఒక కంపార్ట్మెంట్లో పొట్టలో అట్లాగా ఒక ప్యాక్డ్గా ఉంటుంది అనమాట. సో వీళ్ళలో ఈ ఫుడ్ పైప్ ఏదైతే వెళ్ళి కింద పొట్టలో కనెక్ట్ అవుతుందో ఆ ఫుడ్ పైప్ దగ్గర కింద లోవర్ పార్ట్ దగ్గర దాని టోన్ కూడా అంత ఎక్కువ ఉండదు. మనం దాన్ని లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ అంటాం అనమాట. అక్కడ ఆ టోన్ కూడా ఉండదు. సో వీళ్ళలో ఫుడ్ అన్నది మళ్ళీ పైకి వచ్చే ఛాన్స్ అన్నది ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ లోపల ఎయిర్తో ప్యాక్ ఉన్నప్పుడు కొంచెం రిఫ్లెక్స్ అన్నది రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో బర్పింగ్ చేస్తే ఇట్లా రిఫ్లెక్స్ రావడము, రిఫ్లెక్స్ లో ఫుడ్ అది రావడము, ఈ ఛాన్స్ అది అయితే తక్కువ ఉంటుంది అనమాట. ఏజ్ పెరిగే కొద్దీ ఈ లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ దగ్గర ఉన్న మజిల్స్ ఏవైతే ఉంటాయో, ఈ డయాఫ్రమ్ మజిల్స్ కానీ వాటన్నిటికీ ఒక మంచి టోన్ వస్తుంది కాబట్టి ఈ రిఫ్లెక్స్ అనేది మెల్లిమెల్లిగా ఏజ్ కొద్దీ తగ్గుతూ ఉంటుంది అనమాట. సో బర్పింగ్ ఎట్లా చేస్తామంటే బేబీని టువర్డ్స్ your shoulder, హెడ్ని షోల్డర్ దగ్గర సపోర్ట్ చేసుకుని జెంటిల్గా కప్డ్ హ్యాండ్స్ తోటి జెంటిల్గా మనం ట్యాప్ చేస్తుంటాం. ట్యాపింగ్ టువర్డ్స్ అప్ అన్నమాట. నడ్డి దగ్గర నుంచి పైకి అట్లా ట్యాప్ చేస్తూ వెళ్తాం. చాలా మంది పిల్లలకు burping takes up to 10 minutes also. So ప్రతిసారి ఆ బర్ప్ సౌండ్ లౌడ్ గానే రావాలి అన్నట్టుగా లేదు. Gentle tapping for 10 to 12 minutes అట్లా చేసి once the child is relaxed you can make them the child sleep. రెండోది, ఎవరికైతే ఇట్లా రిఫ్లెక్స్లు వస్తున్నాయో, ఎస్పెషల్లీ తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకు వాళ్లకు కొంత రిఫ్లెక్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళలో ఈ ఈసోఫేజస్ లోవర్ భాగంలో ఉన్న టోన్ అన్నది ఇంకా తక్కువ ఉంటది కాబట్టి వాళ్ళల్లో డైరెక్ట్ గా ఫ్లాట్ గా పడుకోపెట్టకూడదు. ఎప్పుడు ఈ మన బ్యాక్ బాటమ్ ఏదైతే ఉంటుందో బటక్స్ నుంచి హెడ్ ఎండ్ వరకు కొంచెం స్లాంటింగ్ గా అప్వర్డ్స్ ఉండాలి మిగిలిన బాడీతో కంపేర్ చేస్తే. సో మోస్ట్ ఆఫ్ the kids కి we do follow ఇట్లా కొంచెం పైకి పెట్టి పడుకోపెట్టండి, so that the reflux is less అన్నట్టు. ఇంత టైం నిద్రపోతే మంచిది అన్నట్టుగా ఏమీ లేదు. Because ఎందుకంటే baby have their own sort of a cycle. ఒక్కొక్క చైల్డ్ ఒక్కొక్క టైప్ ఆఫ్ బిహేవియర్ లో ఉంటారు. బట్ రఫ్లీ నెంబర్స్ చెప్పేది ఏంటంటే newborns they can sleep up to 16 to 18 hours a day also. Age పెరిగే కొద్దీ ఈ అమౌంట్ ఆఫ్ స్లీప్ అన్నది మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. సో మోర్ the time అంటే వాళ్ళ స్లీప్ టైం ని బట్టి దానికి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫీడింగ్ టైం అన్నది ప్లాన్ చేసుకోవాలి. ఇనీషియల్ గా they tend to sleep more, వాళ్ళు ఎక్కువ పడుకుంటారు. ఏజ్ పెరిగే కొద్దీ మెల్లిమెల్లిగా తగ్గుతుంది. By age of 6 months to 1 year ఆ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఆ స్లీపింగ్ టైం అన్నది అరౌండ్ 12 to 14 hours కి మారుతుంది. అండ్ ఇంకో ఫస్ట్ ఇయర్ దాటిన తర్వాత స్లీప్ ఇంకొంచెం తగ్గుతుంది. వ్యాక్సినేషన్ ఏంటంటే వాళ్ళ బాడీ ఇమ్యూనిటీని మనం వాడుకుంటూ కొత్త వ్యాధులు రాకుండా చేసేది. ఓకే, సో స్వతహాగా ఇన్నేట్ ఇమ్యూనిటీ అని చెప్పి ఉంటుంది. ఆ ఇన్నేట్ ఇమ్యూనిటీ అనేది వాళ్ళకి స్వతహాగా ఉంటుంది అనమాట. First of all first vaccine ఏంటి అంటే breast milk. So breast milk లో చాలా యాంటీబాడీస్ ఉంటాయి. వాళ్ళ మదర్ పాస్ట్ ఇమ్యూన్ రెస్పాన్స్ మొత్తం అంతా యాజ్ ఎ సింగిల్ పిల్ లాగా ఇస్తున్నట్టు అనమాట. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది స్టార్టింగ్ ఫస్ట్ డే నుంచే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ డేలో కొలెస్ట్రామ్ అని ఉంటుంది అనమాట. ఆ కొలెస్ట్రామ్ దగ్గర నుంచే ఆ యాంటీబాడీస్ పాసేజ్ అన్నది జరగటం అది ఉంటుంది. So the first best vaccine is breast milk. దాని తర్వాత బర్త్లో hepatitis B vaccine, polio vaccine, oral polio vaccine, BCG అన్నది ఇస్తాం. దాని తర్వాత వచ్చేసరికి diphtheria pertussis 6 weeks, 10 weeks, 14 weeks అని ఉంటుంది. Diphtheria, pertussis, tetanus, influenza B, haemophilus influenza B, తర్వాత పోలియో వ్యాక్సిన్, హెపటైటిస్ బి ఇవి ఉంటాయి. రోటా వైరస్ వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది, న్యూమోకోకల్ వ్యాక్సిన్ అన్నది ఉంటుంది. సో ఈ వ్యాక్సిన్ షెడ్యూల్ అన్నది 6 వీక్స్కి, 10 వీక్స్కి, 14 వీక్స్కి ఉంటాయి అన్నమాట. ఇవేంటంటే కాంబినేషన్ వ్యాక్సిన్స్, 6 వ్యాక్సిన్స్ కలిపి ఒక ఇంజెక్షన్లో ఉంటుంది. మిగిలింది రోటా వైరల్ వ్యాక్సిన్ వచ్చేసి నోటి ద్వారా ఇచ్చేసేది, అండ్ న్యూమోకోకల్ వ్యాక్సిన్ కూడా ఇంజెక్షన్ రూపంలో ఉండేది. సో ఇది 6 weeks, 6 weeks, 10 weeks, 14 weeks ఇచ్చిన తర్వాత 6 మంత్స్కి ఒక ఆప్షనల్ వ్యాక్సిన్ అన్నది ఒకటి ఉంటుంది. అది influenza vaccine. Influenza vaccine ఇది వైరల్ వ్యాక్సిన్ అనమాట. 6 మంత్స్కి, 7 మంత్స్కి these are optional vaccines. ఎందుకు ఆప్షనల్ వ్యాక్సిన్స్ అంటున్నాము అంటే ఇంకా ఇది గవర్నమెంట్ షెడ్యూల్లోకి రాలేదు. బట్ లెస్ దాన్ 3 ఇయర్స్ పిల్లల్లో ఈ ఫ్లూ సివియరిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. పేరెంట్స్ ఎవరైతే ఓపీడీలకు వస్తారో కొంతమందికి మనం కౌన్సిల్ చేస్తాం. ఎస్పెషల్లీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉన్నాయో, ప్రీటర్మ్ బర్త్ ఉండడము, లంగ్ డిజీజ్ అది ఉండడము, లేదో అన్ట్రీటెడ్ హార్ట్ డిసీజ్ అది ఉండడము, వీళ్ళల్లో అయితే వేయించుకుంటే మంచిది అన్నట్టుగా మనం కౌన్సిల్ చేస్తాం. తర్వాత 9 మంత్స్ ఆ టైంకి typhoid vaccine and MMR vaccine, measles, mumps, rubella vaccine. ఏడాది టైంలో జాపనీస్ ఎన్కెఫలైటిస్ వ్యాక్సిన్ ఒకటి, 13 మంత్స్కి జాపనీస్ ఎన్కెఫలైటిస్ వ్యాక్సిన్ 2 ఒకటి ఉంటుంది. అదే టైంలో మనం హెపటైటిస్ ఏ వ్యాక్సిన్. ఇది ఫస్ట్ 1 ఇయర్ లో వచ్చే వ్యాక్సిన్ షెడ్యూల్స్ అన్నమాట. 1 ఇయర్ తర్వాత కూడా second dose MMR vaccine ఒకటి ఉంటుంది, చికెన్ పాక్స్ వ్యాక్సిన్ ఉంటుంది, అండ్ బూస్టర్ డోసెస్ ఉంటాయి అన్నమాట. హెపటైటిస్ ఏ సెకండ్ వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది, booster dose of pneumococcal vaccine అట్లా ఉంటుంది అనమాట until 1.5 year of age. Second year టైంలో మెనింగోకోకల్ వ్యాక్సిన్. సో ఇది ఒక షెడ్యూల్ ఉంటుంది. సో షెడ్యూల్ ప్రకారం మనం ఫాలో కావచ్చు. కొన్ని కొన్ని వ్యాక్సిన్స్ గవర్నమెంట్ అట్ ఫ్రీగా వ్యాక్సిన్స్ అందరి పిల్లలకు చేరాలి అన్నట్టుగా, మోస్ట్ ఇంపార్టెంట్ డిసీజెస్ దేనికైతే ఈ మార్టాలిటీ ఎక్కువ ఉంటుందో, డెత్స్ నియోనేటల్ కానీ ఇన్ఫాంట్ రిలేటెడ్ డెత్స్ ఎక్కువ ఉంటున్నాయో అవన్నీ ఎట్ ఫ్రీ సప్లైగా ఇస్తున్నారు. బెనిఫిట్స్, రిస్క్స్ చూస్తే బెనిఫిట్స్ చాలా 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 ఎక్కువ. సో గవర్నమెంట్ షెడ్యూల్లో ఉన్న వ్యాక్సిన్స్ ని తప్పనిసరిగా అందరూ పేరెంట్స్ కి తెలియాలి, ఇవి ఇస్తున్నారు, ఇవి కంపల్సరీ అన్నట్టు. And as a paediatrician I advocate that every child should be getting these vaccines.
Baby diapers two things. Only urine pass చేస్తున్నాడు అట్లా ఉంది అని అంటే you need to check every fourth hourly and then it is better to take it off. Motion అయితే there is no wait time. So ఎప్పుడైతే స్టూల్ పాస్ చేసిందో స్టూల్ పాస్ చేసిన వెంటనే తీసేయాలి. ఇప్పుడు the new era diapers అన్నిటికీ there is a colour coded line. ఆ కలర్ కోడెడ్ లైన్ ఇంతకంటే రీచ్ అవుతుంది అని అంటే the company manufacturer says that it needs to be removed అన్నట్టు. ఎస్పెషలీ కొన్నిసార్లు ఆ కలర్ కోడింగ్ అంతా వచ్చేంత వరకు మనం వెయిట్ చేయకపోవడం మంచిది అనమాట. ఎందుకంటే వెట్నెస్ ఏదైతే ఉంటుందో వెట్నెస్ కి వాళ్ళ స్కిన్ ఇంకా చాలా సెన్సిటివ్ స్కిన్ అది ఉంటుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ మ్యాసరేషన్ అంటే రెడ్ గా అయిపోవడము, వరిసిపోవడము ఇట్లాంటివి జరగచ్చు. So checking at every 4 hourly interval is much needed. ఎప్పుడైనా సరే లూజ్ మోషన్స్ కనుక అవుతుంది అని అంటే don't use any diapers. అంటే క్లోజ్డ్ డైపర్ సిస్టంలో లూజ్ మోషన్స్ తోటి skin problems, diaper rash problems ఎక్కువ ఉంటాయి. మోషన్ ఉంటే వెంటనే తీసేయాలి. ఎందుకంటే మోషన్ ఎక్కువ టైం వదిలితే ఒకటి direct skin related problem, second ఏంటంటే యూరినరీ ఏరియాలో కనుక యూరిన్ పోసే ఏరియాలో కంటామినేట్ అయితే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి. స్నానం చేయడానికంటూ స్పెసిఫిక్ ప్రోటోకాల్ కానీ అట్లాంటిది అయితే లేదు. ఎప్పుడైతే బొడ్డు ఊడిపోతుందో ఆ బొడ్డు ఊడిపోయిన రోజు నుంచి స్నానం అది చేయించవచ్చు, రెగ్యులర్ గా వన్స్ అ డే చేయించవచ్చు. Western sort of literature says ఒక రోజు చేపించి ఇంకొక రోజు you can use tepid sponging లాగా అట్లా, mean only sponge bath లాగా అట్లా చేయొచ్చు. For our Indian climate probably every day bath is more needed. పొద్దున సాయంత్రం బాత్ చేయించకూడదు. ఒక ఏజ్ అంటే అట్లీస్ట్ 6 months వచ్చేంత వరకు కూడా మోర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం బాత్ చేసే కొద్దీ మోర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ బేబీకి ఈ టెంపరేచర్ రిలేటెడ్ మీద తన బాడీ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది. So once a day warm water తో బాత్ ఇవ్వాలి. బాత్ ఇచ్చేటప్పుడు స్ట్రాంగ్ మసాజెస్ చేయకూడదు, especially over the joint strong మసాజ్లు అట్లాంటివి చేయకూడదు. జెంటిల్ అప్లికేషన్ ఆఫ్ ఆయిల్స్ చేయొచ్చు ఫర్ మాయిశ్చరైజింగ్ the skin. చాలా హార్ష్ గా అయితే మసాజెస్ అవి చేయకూడదు. చెవులో ముక్కులో ఆయిల్స్ అసలు ఏనే వేయకూడదు. చెవుని క్లీన్ చేయడానికి బడ్స్ అసలు యూస్ చేయకూడదు. అండ్ స్నానం అయిపోగానే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెంటనే బేబీని డ్రై చేసేయాలి. వెట్ క్లోత్స్ తోటి, వెట్ టవల్స్ తోటి ఉంచకూడదు. బేబీని పుట్టి పుట్టగానే ఈ పటికి బెల్లం నీళ్లు లేదు బయట నుంచి ఆవు పాలు కానీ ఇట్లాంటివి పట్టించడం ఇది strictly no, should not be given. బేబీకి 1 year వచ్చేంత వరకు తేనె ఇవ్వకూడదు, strict no. I mean like ఇలా ఇచ్చిన వాళ్ళలో we have seen deaths also. Then third thing is బేబీకి మొత్తం అంతా క్లీన్ అవుతుంది అన్నట్టుగా చెవిలోను ముక్కులోను ఆయిల్ డ్రాప్స్ అవి వేయడం స్ట్రిక్ట్ నో, చేయకూడదు. ఎందుకంటే మనం వేసే oil drop just local covering అది కొన్నిసార్లు చేయకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ముక్కు హోల్డ్ చేసే క్వాంటిటీ కానీ మనం ఇచ్చే క్వాంటిటీ కానీ it doesn't match all the time. కొంతమంది పిల్లలకు అది కనుక ఊపిరితిత్తుల్లోకి వెళ్తే it can lead to a big problems. పాతకాలం పద్ధతుల్లో ఏదైతే బొడ్డు ఏరియా ఉంటుందో, బొడ్డు ఏరియాలో స్టిల్ కొన్ని ప్లేసెస్ లో ఈ ఆవు పేడ ఏదైతే ఉంటుందో ఆవు పేడని ఇది చేసి అక్కడ ఆ ప్లేస్ లో పెట్టేది అలా ఉంటుంది. దానివల్ల టెటనస్ అది వస్తుంది. నియోనటల్ టెటనస్ వల్ల we can lose the babies also. Clean and డ్రైగా ఉంచుకోవాలి. ఒకవేళ క్లీన్ సాయిల్ అట్లా అయింది అని అంటే you need to use the usual sanitizers కానీ అట్లాంటి వాటితోటి ఇది చేయాలి. Then fourth, baby ఏడ్చిన ప్రతిసారి పౌడర్ మిల్క్ చేయడము. సో పౌడర్ మిల్క్ ఏదైతే ఉంటుందో those are all alternatives. Alternatives అంటే they are not the basic thing. ఏమవుతుందంటే ఈ పాల సీసా కానీ పాల తిత్తి కానీ ఇది అలవాటైన పిల్లల్లో ఇటు దాంతో చాలా ఈజీగా పాలు తాగడం ఉంటది. సో దానికి అలవాటైన పిల్లలు మళ్ళీ డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ కి అలవాటు పడరు. It is very tough. So that's a strict no. దాని తర్వాత బేబీ ఏడుస్తుంది అని చెప్పి లోపల హనీ నిప్పులు అంటారు, అంటే పాల తిత్తి లాంటిది honey nipple. Honey nipple should not be given, should never be given. అది ఇస్తే ఏమవుతుందంటే it leads to confusion అనమాట. మదర్ ఫీడ్ కన్ఫ్యూజన్, ఈ పాల తిత్తి కన్ఫ్యూజన్ ఉంటుంది. సో దానివల్ల కూడా వాళ్ళు ఫీడింగ్ సరిగ్గా తీసుకోలేరు. సో ఇవి strict nos in the first 1 month. దాని తర్వాత ఇందాక మనం అనుకున్నట్టుగా ఆల్వేస్ వామ్ వాటర్ తోటే వాష్ చేయాలి, వెంటనే డ్రై ఆఫ్ చేయాలి. Multiple times bathing is not good. Okay, once a day and making the అంటే షూర్ చైల్డ్ is clean అన్నట్టుగా అట్లా చూసుకోవాలి. వ్యాక్సిన్స్ మిస్ చేయకూడదు. These are the things. Cow milk introduction 1 year తర్వాత జరగాలి. హనీ ఇవ్వకూడదు 1 ఇయర్ వరకు. నట్స్ అన్నవి ఇవ్వకూడదు. నట్స్ ని ఒకవేళ ఇవ్వాలి అని అనుకుంటే 6 మంత్స్ తర్వాత it should be given in powder form. Direct గా గింజ గింజలాగా పర్వాలేదు పళ్ళు వచ్చాయి అని చెప్పి గింజలాగా అట్లా ఇవ్వకూడదు. గింజ వాళ్ళు మింగేంత స్ట్రెంగ్త్ లేదు కాబట్టి మనం ఇంకా ఆ కాంప్లిమెంటరీ ఫీడింగ్ లో ఉప్మా టైప్ లోనే ఇస్తున్నాము. గింజ నవిలేంత ఇది వచ్చి ఆ గింజ ఒకవేళ అడ్డుపడినా తీసుకుని వచ్చాను బలమైన కాఫ్ అది ఉండాలంటే 4 to 5 years అవుతుంది చైల్డ్కి. ఒకవేళ కనుక అది గొంతులో ఇబ్బంది పడింది అంటే డైరెక్ట్ గా లంగ్స్ లోకి వెళ్ళే ప్రమాదం అయితే ఉంటుంది.